కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉంటుంది. కార్యక్రమాల్లోపట కొంత విజయం పొందుతారు. రావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలు లేదా ఆర్థికంగా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. మీ నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు కొత్త అవకాశాలు కూడా ఈరోజు కొంతవరకు కలిగే అవకాశం ఉంది. బంధుమిత్రులను కూడా మీరు కలిసే అవకాశం ఉంది. ఈరోజు శుభదినంగానే మీకు చెప్పుకోవచ్చును. కర్కాటక రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించడం లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే గోచరిస్తుంది. ముఖ్యంగా ఒక గ్రహం మారడం వలన వీరికి కొంత కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు తొలగే అవకాశం ఉన్నది. నూతన ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. దూరపు నుంచెలి బంధువులు లేదా మిత్రుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. ఈరోజు దీర్ఘకాలికంగా వ్యాధులు భరిస్తున్నటువంటి వారు ఈరోజు కొంత ఉపశమనం పొందుతారు. మీకు ధనపరంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. అయినా అది మీకు మేలు చేస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరించిన లేదా ఆంజనేయ స్వామి యొక్క చాలీస వినడం లేదా పఠించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మానసికంగా ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఏ విషయాన్నైనా కూడా మీరు తొందరపడకుండా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. డబ్బు పరంగా వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నూతన వస్తువులు కొనేటందుకు కూడా ఈరోజు మీకు అవకాశాలున్నవి. ఆ ప్రయత్నాలు కొనసాగుతాయి. ఉద్యోగపరంగా కొంత ప్రయత్నం ఫలిస్తూ ఉంటుంది.
ఉద్యోగస్తులకు తోటి సభ్యుల యొక్క సహాయ సహకారాలు తగ్గుతాయి. పై అధికారుల యొక్క ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు భద్రకాళీ సమేత వీరభద్రస్వామినే నమః అని చెప్పి ఆ యొక్క స్వామికి నమస్కారం చేసుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.